హలో ఫ్రెండ్స్, అందరికీ మొదటి శ్రావణ సోమవారం శుభాకాంక్షలు. శ్రావణ మాసం మొదలైపోయింది. ఈవినింగ్ స్నాక్స్కి అన్నిటికీ వెజ్జే కదా, చాలా వరకు వెజ్ తింటారు కదా. నాన్ వెజ్ ఆఫ్ చేసేసి వెజ్లోకి ఇలా ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఇలా మసాలా బజ్జీ చేసుకోండి. చాలా చాలా బాగుంది మసాలా మిర్చి బజ్జీ. ఇలా చేశాను నేను, చాలా అంటే చాలా నచ్చింది నాకు, పిల్లలకి అందరికీ ఇంట్లో. ఇది ఎలా చేసుకోవాలి అంటే చింతపండు గుజ్జు కొంచెం తీసుకొని కొంచెం జీలకర్రని ఇలా మెదిపి వేసుకోవాలి. అదే స్పూన్తోని బెల్లం, కారం, పల్లీలను కొంచెం వేయించి ఇలా పేస్ట్ చేసుకున్నాను. 2 స్పూన్లు వేసుకోండి. కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు మిర్చీలను తీసేసుకోండి. ఇలా మధ్యలో కట్ చేసుకోవాలి. మిరపకాయలు తీసుకొని అందులో ఉన్న విత్తనాలన్నీ తీసేసి ఇలా మధ్యలో చీల్చి చేసుకున్న తర్వాత అన్నిటిని ఇలా తీసుకొని ఆ పేస్ట్ అంతా అందులో అప్లై చేయండి. ఇప్పుడు ఒక బౌల్లోకి 1.5 బౌలు శనగపిండి. ఈ శనగపిండిని నేను శనగపప్పు తెచ్చుకొని పట్టించుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్లంతా బియ్యపిండి వేసుకోండి, బాగుంటుంది. ఇందులో కొంచెం జీలకర్ర, కొంచెం వామ, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొంచెం కారం, కొంచెం పసుపు, వంట సోడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. పిండినంతా బాగా కలిపేసుకొని వాటర్ వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. వీడియోలో చూయించినట్టుగా, మనకు వీడియోలో చూయించినట్టుగా పిండి అనేది అలా వస్తే, కలిపిందంతా మిశ్రమం ఇలా వస్తే బాగుంటుంది, మిర్చి చాలా బాగుంటుంది. ఇప్పుడు మసాలా పేస్ట్ పెట్టిన మిర్చినంతా ఇందులో అద్దేసి చూడండి, వీడియోలో చూపించినట్టుగా వేడి వేడి ఆయిల్లో వేసి తీసేసుకుంటే చాలా బాగుంటుంది. వేడి వేడి మిర్చి, మసాలా మిర్చి చాలా సూపర్గా ఉంటుంది. మీకు నచ్చితే ఈ వీడియో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.